నమస్తే friends, welcome to Dhamaka Jyothi. ఈ రోజు వీడియోలో అయితే పాత చీరతోటి safety pin యూజ్ చేసుకొని సూది దారం లేకుండా డోర్ మ్యాట్ని ఈజీగా ఎలా అల్లుకోవచ్చో చూపిస్తాను. ఈ వీడియోని ఒక్కసారి చూస్తే చాలు, ఎవరైనా సరే డోర్ మ్యాట్ని ఈజీగా అల్లేస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు తప్పకుండా అందరైతే మన వీడియోని లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
మ్యాట్ అల్లుకోవడానికి ఇక్కడైతే నేను పాత చీర తీసుకున్నాను. ఇదే మ్యాట్ను నేను పాత టీషర్ట్తో ఎట్లా అల్లుకోవాలో కూడా లాస్ట్ వీడియోలో చూపించాను. ఇంకా ఈ మ్యాట్ని మనము లెగ్గింగ్స్ తోటి కూడా అల్లుకోవచ్చు, అది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేను చీరను ఐదు ఇంచులకు మార్కు చేసుకొని మూడు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇట్లా మూడు ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ మూడు ముక్కలను కూడా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసి టైట్గా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాతులు కదలకుండా ఉండడానికి ఇక్కడైతే నేను ఎగ్జామ్ ప్యాడ్కు పెడుతున్నాను. మీరైతే కిటికీకి కట్టుకోండి, అప్పుడైతే మనకు ఇంకా ఈజీగా అల్లుకోవడానికి వస్తుంది. ఇంకొకరి సహాయంతో చేస్తే అయితే ఇంకా ఈజీగా వస్తుంది. ఇక్కడైతే నేను ఎగ్జామ్ ప్యాడ్కు అటాచ్ చేసి ఈ విధంగా అయితే అల్లుతున్నాను. సేమ్ మనం జడెట్లు వేసుకుంటామో అదే విధంగా ఈ డిజైన్ అయితే అల్లుకోవాలి. ఇట్లా అల్లుకుంటే మనకు ఒక తాడు అయితే ఏర్పడుతుంది. మొత్తం గిడ ఇట్లనే మనం కట్ చేసుకున్న చీర మొత్తాన్ని అల్లుకుంటూ డిజైన్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కట్ చేసిన మొత్తం చీరని కూడా అల్లేసాను. మొత్తం అల్లిన తర్వాత ఇంత సైజు తాడైతే వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కనే పెట్టేద్దాం. ఇప్పుడు మిగిలిన చీర ఉంటుంది కదా, ఆ చీరను రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు అల్లిన తాడు తీసుకొని ఈ ముక్కనైతే ఈ తాడుకు ఈ విధంగా ముడి వేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఈ క్లాత్కు ఇంకొక చివరకు మనము safety pin అయితే అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ safety pin తాడు కింది వైపు నుంచి ఈ విధంగా లోపలికి లాగినట్టయితే ఇక్కడ మనకు ఒక ముడి అయితే వస్తుంది. చూస్తారు కదా, ఇక్కడ మనకు ఒక బాక్స్ అయితే ఏర్పడింది. ఇదే విధంగా మనము పది బాక్సులు వచ్చేంత వరకు ఇదే ముడిని మనం safety pin తోటి వేసుకోవాలి. చూస్తారు కదా, ఒక్క ముడి వేసినప్పుడు ఇక్కడ మనకు ఒక బాక్స్ అయితే ఏర్పడుతుంది. ఇది చూడ్డానికి ఎట్లా అనిపిస్తుందో కానీ చేయడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కసారి చూసిర్రు అనుకో చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. ఇక్కడ మనకు నాలుగు బాక్సులు అయితే వచ్చాయి. ఇట్లనే పది బాక్సులు వచ్చేంత వరకు కూడా మనము సేమ్ ఇదే విధంగా ముడిలు అయితే వేసుకోవాలి. చూసిర్రు కదా, ఇక్కడ మనకు పది బాక్సులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ తాడుని రౌండ్గా తిప్పుకుంటూ లాస్ట్ ముడి దగ్గరకు వచ్చేటట్టు ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు రెండో రౌండ్ అయితే స్టార్ట్ అవుతుంది. సేమ్ రెండో రౌండ్లో కూడా ఇప్పుడు ఒక్క బాక్స్ ఏర్పడింది కదా, ఈ బాక్స్లో నుంచి ఈ విధంగా లాగినట్టయితే మనకు ముడి అయితే వస్తుంది. చూసిర్రు కదా, ఇక్కడ మనకు తాడు అయితే అటాచ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రౌండ్గా తిప్పుకుంటూ మనము ఈ డిజైన్ అయితే కంటిన్యూ చేసుకోవాలి. ఇక్కడ మనము ఒక్క బాక్స్లో నుంచి ఒక్క ముడిని వేసుకోవాలి. ఈ తాడును మనము ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఒక్క బాక్స్లో నుంచి ఒక్క ముడిని వేసుకుంటూ ఈ రెండో రౌండ్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు రెండో రౌండ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము మూడవ రౌండ్ స్టార్ట్ చేసుకోవాలి. మూడవ రౌండ్లో మనము ఒక్క బాక్స్లో నుంచి రెండు ముడులు వేసుకోవాలి. చూస్తుర్రు కదా, ఈ విధంగా ఒక్క బాక్స్లో నుంచి రెండు సార్లు మనము safety pin అయితే దూర్చుకోవాలి. ఈ విధంగా మూడవ రౌండ్ మొత్తం గిడ మనము ఒక్క బాక్స్లో నుండి రెండు ముడులు వేసుకుంటూ మూడవ రౌండ్ అంతా గిడ కంప్లీట్ చేసుకోవాలి.
ఇక్కడైతే మనకు మూడవ రౌండ్ కూడా కంప్లీట్ అయింది. సేమ్ నాలుగో రౌండ్లో కూడా ఒక్క బాక్స్లో నుంచి ఒక్క ముడి వేసుకోవాలి. ఫస్ట్ మనము ఒకటి రెండు రౌండ్లలో ఏ విధంగా అయితే వేసుకున్నామో సేమ్ అదే విధంగా నాలుగో రౌండ్లో కూడా మనము ఒక్క బాక్స్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. ఐదవ రౌండ్లో కూడా ఒక్క బాక్స్లో నుంచి ఒక్క ముడి వేసుకోవాలి. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి ఒక్కసారి మళ్ళీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ మనం ఒకటవ రౌండ్లో ఒక్క బాక్స్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. అట్లనే రెండవ రౌండ్లో ఒక బాక్స్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. మూడవ రౌండ్లో ఒక్క బాక్స్లో నుంచి రెండు ముడులు వేసుకోవాలి. నాలుగవ రౌండ్, ఐదవ రౌండ్ రెండుట్ల కూడా ఒక్క బాక్స్లో నుంచి ఒక్క ముడి వేసుకోవాలి. ఇక్కడికి ఐదు రౌండ్లు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఆరో రౌండ్లో కూడా మనము ఒక్క బాక్స్లో నుంచి రెండు ముడులు వేసుకోవాలి. ఇట్లా ముడులు మార్చుకొని వేసుకోవడం వలన మనకు క్లాత్ అనేది గ్యాప్ రాకుండా ఉంటుంది. అట్లనే ఈ మ్యాట్ కూడా ముడుచుకోకుండా సమాంతరంగా వస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే మనము ఒకటి రెండు రౌండ్లు వేసిన తర్వాత మూడో రౌండ్లో మనకు గ్యాప్ అనేది ఎక్కువగా వస్తుంది. అందుకే మనము మూడో రౌండ్లో ఒక్క బాక్స్లో నుంచి రెండు ముడులు అయితే వేసుకుంటాము. సేమ్ ఇదే విధంగా మ్యాట్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు గిడ మనము ఒకటి రెండు రౌండ్లేమో ఒక బాక్స్లో నుంచి ఒక ముడి వేసుకోవాలి. మూడో రౌండ్ ఏమో ఒక బాక్స్లో నుంచి రెండు ముడులు వేసుకోవాలి. ఇదే విధంగా మ్యాట్ మనకు ఎంత సైజు కావాలో అంత సైజు వరకు గిడ ఇట్లనే వేసుకుంటూ మనం మ్యాట్ని అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మ్యాట్ మొత్తాన్ని కంప్లీట్గా అల్లేసాను. లాస్ట్లో మనము సేఫ్టీ పిన్ని టైట్గా గుంజితే ఈ విధంగా గట్టిగా ముడి అయితే పడుతుంది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా అటాచ్ చేసుకుంటూ సూది దారంతో కుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్క చీర తీసుకున్నాను. ఒక్క చీరకు నాకు ఇంత సైజు మ్యాట్ అయితే వచ్చింది. నేను తీసుకున్న ఒక్క చీరలో సగం చీరతో అయితే తాడు అల్లాను, మిగతా సగం చీరతో అయితే మ్యాట్ అల్లుకోవడానికి యూజ్ చేశాను. మీరు ఒకవేళ పెద్ద సైజు మ్యాట్ కావాలనుకుంటే రెండు చీరలు తీసుకోండి. ఒక చీరనేమో తాడు అల్లుకోవడానికి యూజ్ చేయండి, ఇంకొక చీరనేమో మ్యాట్ని అల్లుకోవడానికి అయితే యూజ్ చేయండి. అప్పుడు మనకు సైజ్ అనేది ఇంకా పెద్దగా వస్తుంది. ఈ సైజ్ అయితే నాకు సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం మ్యాట్ని సూది దారంతో అల్లుకోవడం వలన మ్యాట్ అనేది మనకు తొందరగా చిరిగిపోతుంది, కుట్లు అనేటివి ఊడిపోతూ ఉంటాయి. ఇట్లా మనము చీరతోటి అల్లడం వలన మ్యాట్ అనేది మనకు చాలా రోజులు యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఇంట్లో ఖాళీగా ఉన్న మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రోజుతోటి ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.